హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో బెండకాయ వేపుడిని పొడి పొడిలాడుతూ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. రసం, సాంబారు, పులుసుల్లోకి నలుచుకుని తినడానికైనా లేదంటే ప్లెయిన్ రైస్లో కలుపుకుని తినడానికైనా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా కొబ్బరి కారాన్ని తయారు చేయడం కోసం కురిడికాయని తీసుకున్నాను ఇక్కడ నేను. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరితోటైనా చేసుకోవచ్చు, లేదంటే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, దాంతోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిప్ప కురిడి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఒక అర డజన్ వెల్లుల్లి రేకలు, 1 లేదంటే 2 స్పూన్ల పచ్చికారం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి రేకలు, కొద్దిగా కరివేపాకుని తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలకి ఈ కరివేపాకు బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు వేయడం వల్ల ముక్కలకి పసుపు బాగా పడుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ పోపులో వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా, పులుసులోకి తరుక్కునే పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టడం వలన బెండకాయల నుంచి జిగురు ఇంకా ఎక్కువగా వస్తుంది. అందువలన మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. కొబ్బరి కారం వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసినట్లయితే కొబ్బరి కారం మాడినట్లుగా అయిపోతుంది. ఈ విధంగా చేసి చూడండి, బెండకాయ వేపుడు ఎప్పుడు చేసినా పొడి పొడిలాడుతూ వస్తుంది. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. సాంబారు, పులుసు, రసంలోకి నలుచుకుని తినడానికి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.